ఒక మాట వింటూ ఉంటాం మనం. ఇప్పుడు అంటూ ఉంటారు చాలామంది, తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలని. గారెలే ఎందుకన్నారు నాకు పట్టుదల. ఇంకా పిండి వంటలు లేవా? తెలుగువాడికి గారెలు ఇష్టం, గారెలు బాగుంటాయి, అది సమాధానం కాదు. గారెలు ఎందుకన్నారు? బొబ్బట్లు ఉన్నాయి, పులిహోర ఉంది, మిరపకాయ బజ్జీ ఉంది, దమ్ముంటే చాలా ఉన్నాయి కదా. తింటే గారెలు తినాలి, వింటే భారతం వినాలి. ఇది నా చిన్నప్పటి నుంచి పురాణాలు చెప్పేవాళ్ళు చెబుతుంటే నాకు సందేహంగా ఉండదు, గారెలతోనే ఎందుకు పోల్చారు? తెలుగు వాళ్ళు ఎవరు సామాన్యులు కాదు. ఇప్పుడు ఇంగ్లీష్ మీడియం వచ్చాక పనికి మాలిన వాళ్ళు అయ్యారు, కానీ ఇదివరకు చాలా తెలివితేటలు ఉండేవి. మొత్తం 4 వేదాలు తెలుగువాడి ముందు అరుగు మీద కూర్చుని వినిపిస్తే 4 వేదాల సారాన్ని ఒక్క మాటలో చెప్పేస్తాడు తెలుగువాడు. తెలుగువాడు అంటే అంత గొప్పవాడు, అంత వాడి ఒక్క మాటలో చెప్పేస్తాడు. జగమే మాయ, బ్రతికే మాయ, వేదాలలో సారం ఇంతేనయ్యా అంటే ఒక